చూడండి, బోటీ ఫ్రై, బోటీ ఫ్రై అండి. ఇది బోటీ ఫ్రై తయారీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఏంటో ఏమేమి కావాలో, దీంట్లోకి ఏమేమి ఐటమ్స్ వేసుకుంటారో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి ఫ్రెష్ వచ్చేసి మంచి ఐటెంతో వచ్చానండి. ఎంతమందికి తెలుసో తెలీదో తెలీదు, తెలియని వాళ్ళందరికీ చెప్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ ఫ్రై, చాలా బాగుంటుంది. బోటీ కర్రీ అండి, బోటీ ఫ్రై, బోటీ ఫ్రై అండి. ఏట మాసంలో ఉంటుంది. బోటీ పేగులు, పొట్ట అవన్నీ అంటారండి. అవి బోటీ ఫ్రై అండి. బో బోటీ ఫ్రై చూపిస్తున్నాను చూడండి, ఎట్లా ఉంటుందంటే సూపర్గా ఉంటుందండి బోటీ ఫ్రై. ఫస్ట్ బోటీని మామూలుగా బోటీ తీసుకురాగానే ఉడకబెట్టుకోవాలండి. వాటర్ ఎక్కువ పోసి ఉడకబెట్టుకోవాలి. ఈసారి చూపిస్తానండి వీడియోలో, ఇప్పటి వరకు మామూలుగా చూపిస్తున్నాను. బోటి చక్కగా నీళ్ళు పోసి వాటర్ పోసి ఉడకబెట్టుకొని శుభ్రం క్లీన్ చేసుకొని ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ముక్కలు కట్ చేసుకొని పొయ్యి మీద సన్న ముక్కలు కట్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇదిగోండి, బాండీ పెట్టుకొని బాండీలు వేసుకోవాలండి. ఇట్లా బాండీలు వేసుకున్నాక ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అండి. ఇదిగోండి, ఉల్లిగడ్డలు కూడా ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ. ఇవన్నీ వేసుకొని ఇలా మగ్గనిచ్చుకోవాలండి. కొంచెం వాటర్ పైకి వస్తే మనం కడుక్కున్నాం కదండి, ఆ వాటర్ అంతా పైకి వచ్చేదాకా శుభ్రంగా ఉడకాలండి. ఇది చక్కగా ఈ బోటి మనం ఉడకబెట్టుకున్నాం ఆల్రౌండ్, ఇంక మరీ ఎక్కువ ఉడకక్కర్లా. ఇది మాత్రం కొంచెం మగ్గాలండి. ఈ ఉల్లిపాయలు ఇది మగ్గాలి. ఆయిల్ ఏం వేయలేదండి, ఓన్లీ బోటి ఉల్లిపాయ మాత్రం మగ్గుతుందండి. ఇప్పుడు ఉప్పు పసుపు కొంచెం లైట్గా ఉప్పు పసుపు వేసుకుందాం. చూడండి, మనం ఉప్పు పసుపు వేసుకొని చక్కగా ముందు పసుపు వేసుకుందామండి బోటీలోకి. ఇదిగోండి, మనం అంతా ఇందాకు ఇదిగోండి కొంచెం పసుపు, ఒక పావు స్పూను పసుపు. బోటీ ఫ్రై మాత్రం సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. కొంచెం మన ఉప్పు, ఇదిగోండి ఉప్పు, ఒక గల్లుప్పు, గల్లుప్పు వేసుకోవాలండి, బాగుంటుంది. గల్లుప్పు కరిగిపోయిద్దండి, గల్లుప్పు ఫ్రై కదా కరిగిద్ది అంటాను, కరిగిపోయిద్ది చూడండి. ఇదంతా ఒక ఐదు నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకుందాం. వేసుకున్నాక ఐదు నిమిషాల తర్వాత మనం రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్, రెండు గంటల ఆయిల్ ఫ్రై అండి. ఇది ఓన్లీ ఫ్రై, నంచుకొని మామూలు నంచుకొని తినటానికండి పిల్లలకి. రెండు గంటలు ఆయిల్ అండి. చూడండి, ఆయిల్ పోసాక బాగా కలుపుకోవాలండి. అడుగంటిద్ది, జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ బోటీ ఫ్రై మాత్రం భలే ఉంటుందండి అసలుకి. మనం నంచుకొని చక్కగా మన బోటీ కర్రీ ఇట్లా చక్కగా మగ్గించుకోవాలి. చాలా బాగుంటుందండి బోటీ ఫ్రై. కర్రీ కాదండి, ఫ్రై ఓన్లీ ముక్కలు నంచుకొని తినటానికి మనం. ఓన్లీ ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గాలండి. మనం పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుందాం. నాలుగు మూడు పచ్చిమిరకాయలు పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలండి. చక్కగా చక్కగా మనకి మగ్గిపోతుంది కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అండి, ఒక అర స్పూను ధనియాల పొడి కొంచెమేనండి, మసాలాలు కొంచెం వేసుకోవాలి. చాలా తక్కువ ఐటెంతో ఫ్రై చక్కగా రెడీ అయిపోయిద్దండి మనకి. కొంచెం జీలకర్ర, అరుగుదలకి మంచిది జీలకర్ర, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి కాస్త కలుపుకోవాలండి. చక్కగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకో మగ్గుతుంది కండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడే పట్టానండి. చక్కగా ఇప్పుడే మిక్సీ పట్టి వేసుకున్నానండి. ఎంత బాగుంటుందండి ఇప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే ఇప్పుడున్న దానికి మన టైం దొరకదు కాబట్టి కొంచెం పట్టి పెట్టుకుంటున్నాం. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా ఇదంతా దీన్ని పట్టాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర అన్నీ వేసాం కదా. కరివేపాకు ఉంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు కూడా ఉంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఈ పెంచుకొని తింటే మామూలుగా ఉండదండి. ఇట్లాగే చూడండి ఎంత బాగుంది అసలు ఫ్రై. ఈ మసాలా అంతా కొంచెం మగ్గనిచ్చుకుందాం. చూడండి కొంచెం మటన్ మసాలా, మటన్ మసాలా కంపల్సరీగా అండి. కొంచెం మటన్ మసాలా వేసుకోవాలి. దీంట్లోకి ఎల్లిపాయ కారం, ఎల్లిపాయ కారం అయితేనే సూపర్ ఉంటుందండి. అయిపోయిందండి, ఇంక ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత బాగుంది అసలు ఫ్రై, చూడండి ఎంత బాగుంది అసలుకి, క్లారిటీగా అసలు ఎంత బాగుందండి ఫ్రై ఫ్రై ఇలా చేసుకోండి. బోటి ఫ్రై సూపర్ ఉంటుందండి. ఇలా ప్లేట్లోకి ఉల్లిపాయ నిమ్మకాయ నంచుకొని తింటే మామూలుగా ఉండదండి. టేస్ట్ తెలిసిన వాళ్ళకైతే సూపర్ ఉంటుందండి బోటి ఫ్రై. ఇదిగోండి ఎల్లిపాయ కారం, ఎల్లిపాయ కారం ఒక స్పూన్ ఉన్నర ఎల్లిపాయ కారం వేసుకోవాలండి. మనం పావు కిలో ఉన్నాయి కాబట్టి బోటి, అందుకని స్పూన్ ఉన్నర. ఎక్కువ కారం తినేవాళ్ళు కారం. ఇదిగో చూడండి ఎంత బాగుంది అసలు. ఇంక దీంట్లోకి ఏమి లేదండి, అయిపోయింది అసలు సూపర్ అసలుకి బోటీ ఫ్రై నీట్గా అంటే చూడండి చక్కగా బోటీ ఫ్రై కారం వేసాం మనం అన్నీ వేసుకొని సింపుల్గా తొందరగా రెడీ పోయిన బోటీ ఫ్రై ఎంత బాగుందో చూడండి అసలు బోటీ ఫ్రై. చూడండి ఒక ముక్క తింటే మామూలుగా ఉండదండి. ఉల్లిపాయ నంచుకొని నిమ్మకాయ పెట్టుకొని తింటే సూపర్ అండి. ఈ కర్రీ కానీ మీకు నచ్చి, ఈ ఫ్రై కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్ బోటీ కర్రీ. చూడండి ఎంత బాగుందో సరిగా చక్కగా చూడండి ఎంత బాగుంది అసలు బోటీ ఫ్రై సూపర్. గ్యాస్ కూడా కట్టేస్తాను.